ఏపీ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతిని పురస్కరించుకుని karimnagar జిల్లాలో పలు కార్యక్రమాలు చేపట్టారు. ఆయన సేవలను స్మరించుకుంటూ ఆయా ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. వైఎస్ఆర్ బాటలో ప్రతి నాయకుడు, కార్యకర్తలు ఆయన చూపిన బాటలో నడవాలని నేతలు ఆకాంక్షించారు.
Karimnagar లోని డీసీసీ కార్యాలయంలో మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ హాజరై కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సమక్షంలో వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, ఏపీసీసీ అధ్యక్షులుగా, సీఎల్పీ నాయకులుగా, పార్లమెంటు సభ్యులుగా వైఎస్ఆర్ పనిచేశారని ఎమ్మెల్యే అన్నారు. అధిష్టానాన్ని ఒప్పించి అందరినీ ఏకతాటిపైకి తీసుకువచ్చి పార్టీని అధికారంలోకి తెచ్చాడని గుర్తు చేశారు. చేవెళ్ల నుండి ఇచ్చాపురం వరకు పదహారు వందల కిలోమీటర్ల వరకు పాదయాత్ర చేసి ప్రజల సాధక బాధకాలు తెలుసుకుని అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజా సమస్యలను పరిష్కరించారని తెలిపారు.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో వారికి ఘన నివాళులు అర్పిస్తూ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈరోజు కార్యాలయంలో నివాళులు అర్పించడం జరిగింది. ఒక ముఖ్యమంత్రిగా, పార్టీ అధ్యక్షులుగా, పార్లమెంట్ సభ్యులుగా,
అన్న కొంచెం దగ్గర పట్టు అన్న, జాదవన్న జాదవన్న కొంచెం దగ్గర దగ్గరికి.
అధికారంలో లేనప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా, అదేవిధంగా అధికారం కోసం చేవెళ్ల నుండి ఇచ్చాపురం వరకు పదహారు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఎక్కడా చెల్లా చెదురుగా ఉన్నటువంటి నాయకత్వాన్ని ఒక్కతాటిపైకి తీసుకొచ్చి అందరి అభిప్రాయాల మేరకు పాదయాత్ర చేసి రెండు వేల నాలుగులో అధికారం చేపట్టినటువంటి నాయకుడు రాజశేఖర రెడ్డి గారు.
దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా karimnagar సిటీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పలు కార్యక్రమాలు చేపట్టారు. వైఎస్ఆర్ చిత్రపటానికి సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సిటీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్ను సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి ప్రారంభించారు. ప్రస్తుతం రాష్ట్రంలో అమలు చేస్తున్న Aarogyasri one nought eight, one nought four లాంటి మహోన్నత పథకాలు ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ కార్యకర్తలకే కాకుండా ప్రజలందరి కూడా ఆరాధ్య దైవంగా మరి ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టి ఆరోగ్యశ్రీతో పాటు ఫీజు రియంబర్స్మెంట్తో పాటు రైతులకు రుణమాఫీ ఇట్లా ఎన్నో ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పాటుపడి మరి ప్రజల జీవితాల్లో వెలుగు నింపినటువంటి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి సందర్భంగా ఈరోజు నగర కాంగ్రెస్ కార్యాలయంలో ప్రజల యొక్క వినతులు స్వీకరించడానికి, అదేవిధంగా ఇటువంటి ఇప్పుడు భారీ వర్షాలకు ఏదైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఎక్కడెక్కడైతే ప్రధాన సమస్యలు ఉన్నాయో మాకు తెలియజేయడానికి, తెలియజేస్తే మా వంతు కర్తవ్యంగా స్పందించడానికి, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, అదేవిధంగా మా ప్రజాపాలనలో భాగంగా ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి వినతులు కావచ్చు, వాటన్నిటినీ కూడా మరొక హెల్ప్ డెస్క్ ఈరోజు ప్రారంభిస్తూ ఉన్నాం.
వైఎస్ఆర్ వర్ధంతిని పురస్కరించుకుని టీపీసీసీ కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశానుసారం అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టామని వైద్యుల అంజన్ కుమార్ అన్నారు. ఆరోగ్యశ్రీ, ఉచిత current, one nought eight, one nought four లాంటి పథకాలు పేద ప్రజలకు అందుబాటులోకి తెచ్చిన ఘనత రాజశేఖర్ రెడ్డికే దక్కుతుందని చెప్పారు. ఈ కార్యక్రమాలలో ఎమ్మెల్యే కవ్వంపల్లితో పాటు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, karimnagar నియోజకవర్గ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్, కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, వైద్యుల అంజన్ కుమార్, ఎండి తాజ్, కర్ర సత్యప్రసన్నారెడ్డి, పులి ఆంజనేయులు గౌడ్, మడుపు మోహన్, శ్రావణ్ నాయక్, ఆకారపు భాస్కర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా స్థానిక karimnagar పట్టణంలోని ప్రభుత్వ వైద్య కళాశాలలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. పెద్దలు మంత్రివర్యులు ఆదేశానుసారం, పొన్నం ప్రభాకర్ గారి ఆదేశానుసారం ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఈ ప్రధాన ఆసుపత్రిలో చేపట్టడం జరిగింది. నిజంగా కూడా ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ వారు తీసుకొచ్చినటువంటి అనేక సంస్కరణలు, వారు తీసుకొచ్చినటువంటి ఆరోగ్యశ్రీ ప్రదాత, అదేవిధంగా రైతులకు ఉచిత కరెంటు కానీ, ఆపదలో ఉన్న వారికి వన్ జీరో ఎయిట్ కానీ, వన్ జీరో ఫోర్ కానీ ఇలాంటి వివిధ కార్యక్రమాలు చేసి పేద ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు.